ni vakyame srama kolimilo nannu బ్రతికించుచున్నది. ni vakyame srama kolimilo nannu బ్రతికించుచున్నది. నా బాధలో అది గించుచున్నది. నా బాధలో అది బహు నెమ్మది కలిగించుచున్నది. ni vakyame srama కొలిమిలో నన్ను బ్రతికించుచు. శ్రమయందు నాకు నీ ధర్మశాస్త్రము సంతోషమీయని ఎడలా. శ్రమయందు నాకు నీ ధర్మశాస్త్రము సంతోషమీయని ఎడలా. బహుకాలము క్రితమే నేను నశించియుందునయ్యా. బహుకాలము క్రితమే నేను నశించియుందునయ్యా. నీ ఆజ్ఞలను బట్టి ఆనందింతును, నీ ఆజ్ఞలను బట్టి ఆనందింతును. ప్రభు నీ వాక్యమే శ్రమ కొలిమిలో నన్ను బ్రతికించుచున్నది. నా బాధలో అది బహు నెమ్మది కలిగించుచున్నది. నీ వాక్యమే శ్రమ కొలిమిలో నన్ను బ్రతికించుచు. నీ ఆజ్ఞలను బట్టి. చాలా చిన్న సూక్ష్మమైన ఒక విషయం ఉంది అక్కడ. ఏంటంటే నీ వాగ్దానములను బట్టి ఆనందించదను. అంటే ఎవడైనా ఆనందిస్తాడు. వాగ్దానాలు అంటే నీకు ఈ మేలు చేస్తాను, నిన్ను ఆశీర్వదించదను, నిన్ను దీవించదను, అభివృద్ధి చేసేదను, నిన్ను స్వస్థపరచెదను, నీకు ఐశ్వర్యం ఇచ్చేదను. ఆనందం కాదు ఏమండి? భయపడకుము, నేను నీకు తోడై ఉంటాను, నీకు సహాయం చేస్తాను, ఆనందమే కదా. వాగ్దానములను బట్టి ఎవడైనా ఆనందిస్తాడు, ఆజ్ఞలను బట్టి ఆనందించడం.
చాలా పెద్ద డిఫరెన్స్ ఉంది. నీకు ఇది చేస్తానయ్యా, నేను ఈ మేలు చేస్తానంటే సంతోషమే ఎవరికైనా. కానీ ఇలా చెయ్యి, ఇలా చెయ్యకు అంటే అప్పుడు ఆనందం ఉండాలి. ఆ ఏంటి నా పర్సనల్ ఫ్రీడమ్ నాకు లేకుండా చేస్తున్నావు, నాకు ఇష్టమైనది చేసుకోవడానికి ఇష్టం, నాకు నాకు అవకాశం లేదా? నా లైఫ్ నా ఇష్టం, నాకు నాకు ఎట్లా సంతోషం అలా బ్రతుకుతాను. ఇది చేయొద్దు, అది చేయొద్దు, ఇది ముట్టొద్దు, అది ఏంటండి అసలు స్వేచ్ఛ లేనే లేదు. అత్త పెత్తనం ఏంటండి, దేవుడు ప్రతిదాంట్లో దూరుతాడు అనుకునేది ఆదాము స్వభావము.